Hi viewers, NEET దీనిలో ఈసారి జరిగినటువంటి పరీక్షకు సంబంధించి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత చాలామంది ఏమంటున్నారు, ఎక్కడో పేపర్ లీక్ అయింది, ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయాలి అంటున్నారు. కానీ మాకు ఎక్కువ మార్కులు వచ్చి ఉన్నాయనో లేదంటే మాకు ఎక్కువ ర్యాంక్ వచ్చిందని గొప్పగా చెప్పుకున్న వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఎవరైతే కష్టపడి చదివి ఉన్నారో వాళ్ళు అండ్ న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు మేధావులు ఉంటారో వాళ్ళు చూసి ఏంద్రా అసలు ఇది, ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ that means ఓబీసీకి కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీకి కానీ అసలు ఏంద్రీ ఈ మార్కులు అంటున్నారు. ఇవి అసలు మార్కులా లేదన్నప్పుడు తీసుకుంటారని చెప్పేసి పనిచేస్తారు, ఏంది ఇది అని అంటున్నారు. కారణం ఏంటి, ఒకప్పుడు 100 పర్సెంటైల్ అన్నా 99 పర్సెంటైల్ అన్నా ఫుల్ మార్క్స్ అన్నా ఒకరికో ఇద్దరికో. దీనమ్మ జీవితం అనకూడదు కానీ నేను షాకే నిజంగా. 67 మందికి వారికి మొత్తం 4 సెక్షన్లు ఉంటాయట. 4 సబ్జెక్టులు, botany, zoology, chemistry, physics. Okay, ఇందులో నీట్ ఎగ్జామ్ డాక్టర్ సంబంధించి డాక్టర్, బీడిఎస్ ఇవి. బాటనీ కానీ జువాలజీ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ అందులో మరలా ఒక్కో subject section A 35 questions, section B 15 questions. ఈ 15 క్వశ్చన్స్లో 10 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలట. అప్పుడు ఎన్ని, 45 క్వశ్చన్స్. ఈ సబ్జెక్ట్ 45, ఒక్కొక్క దానికి 4 మార్కులు. అప్పుడు ఎంత, 180 × 4 720. ఈ 720 గాను మరలా నువ్వు ఒక రాంగ్ కనుక పెడితే నీకు 1 మార్కు మైనస్ అవుతుందట. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ నీకు స్కోరింగ్లో కూడా ఎలా ఉండాలి, అసలు ఫస్ట్ సెకండ్ అనటం కాదు కానీ వచ్చిన పర్సంటేజ్ ర్యాంక్స్ వైజ్ చూస్తుంటే మార్కులు చూస్తే 720 రావడం గగనం. ఎక్కడో ఒకళ్ళిద్దరు, మిగతా వాళ్ళు వచ్చేసి 715, 14, 12, 700 ఇలా ఉండాలి. బట్ ఇక్కడ 720 అన్నప్పుడు 67 మందికి వచ్చి ఉన్నాయి. మరల అందులో కూడా ఒకే సెంటర్ నుంచి 6 ఉన్నారు. అందులో కూడా మరల ఆ తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్నారే వాళ్ళలో ఇద్దరు వచ్చేసి మరల అదే సెంటర్ ఉన్నారు. ఏంది అసలు ఇది, ఒకే సెంటర్ నుంచి ఇంతమంది ఫస్ట్ ర్యాంక్లు ఎలా వస్తాయి? అండ్ సెకండ్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు ఇద్దరు మళ్ళీ అదే సెంటర్ నుంచి ఎలా ఉంటారు? తర్వాత ఈ నీట్ ఎగ్జామ్ సంబంధించి రాసిన నేను అడుగున్నా, వాళ్ళు చెప్పారు నాకు, సార్ ఈసారి ఎగ్జామ్ సంబంధించి పేపర్ కోడ్ ఉంది సార్, ఆ కోడ్ పేపర్ ఇవ్వాలి అందరికీ. బట్ కొన్ని చోట్ల ఒక కోడ్ పేపర్స్ ఇంకో కోడ్ ఇచ్చున్నారు, దాంతో తప్పు జరిగిందని చెప్పి భావించి మరల ఇంకో కోడ్ పేపర్ ఇచ్చున్నారు అసలు కోడ్ది. అప్పుడు టైం డిలే అయింది, అందుకని వాళ్ళకి నార్మలైజేషన్ ప్రాసెస్ ఏదో చెప్పేసట కొన్ని మార్కులు కలిపారట వాళ్ళకి. అదేంటి సార్ అంటున్నారు, దానికి ఫార్ములా ఏంటి అంటున్నారు. అండ్ వేరే కోడ్ ఉన్న పేపర్స్ ఎట్టిచ్చారు అసలు?
చాలా చోట్ల ఎన్నో అవకతవకలు జరిగాయి అనకూడదు, కానీ పిల్లలు వేసుకున్న డ్రాయరు, పైన వేసుకున్నటువంటి ఇన్నర్స్, వీటితో కూడా గబ్బు చెత్తగాళ్ళు చెత్త రకంగా మొత్తం ఎతికి జల్లెడబట్టి లోపల పంపుతున్న పిల్లలని ఆడ మగ తేడా లేకుండా. మరి ఇంత దారుణంగా మీరు చెకింగ్ చేసి పంపి ఇదేంద్ర అయ్యా మరలా ఎలా అసలు ఎంతమందికి వస్తాయి? గతంలో బీహార్లో ఒక మహాతల్లి మా జీవితం స్టేట్ ఫస్ట్ వచ్చింది. దాన్ని మీడియా వాళ్ళు ఆ క్వశ్చన్ ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటే అబ్బా ఆమె పరిజ్ఞానం బయటపడింది కదా, దెబ్బకు వాళ్ళ అయ్యి జైలుకి వెళ్ళాడు. ఎందుకు? Copy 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 copy, malpractice malpractice malpractice, వేరే వాళ్ళ చేత రాపియటం, లేదన్నా క్వశ్చన్ పేపర్ ఇవ్వటం, ఇబ్బు ఘోరాతి ఘోరం అసలు అది అయితే దరిద్రం. ఆ బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇటువంటి బోల్డ్ అన్ని ఇప్పటికే జరుగుతూనే ఉంటాయి. 12th fail cinema చూసారా, అందులో కూడా అంతే చూడండి. అది కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా నార్మల్గా రాసే స్టేట్ ఎగ్జామ్ అయినా సరే అక్కడ వాళ్ళకి బుక్లు ఇస్తారు, రాసుకుంటారు అండి, కాపీ కొట్టుకొని చెప్తా ఉంటారు. వాళ్ళ దృష్టిలో అదే ఎగ్జామ్. హీరో రియలైజ్ అవుతాడు, మరి ఇది రాయడం తప్పు అని చెప్పేసి దీన్ని సొంతంగా రాస్తాడు. సో ఇప్పుడు నేను అంటున్నా కూడా అదేనండి, ఈ నీట్ ఎగ్జామ్కు సంబంధించి సిన్సియర్గా ప్రిపేర్ అయినటువంటి గ్రామీణ విద్యార్థులు కావచ్చు, సిటీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? గతంలో 480 మార్కులు వస్తే వాళ్ళకి 1,30,000 దాదాపు ర్యాంక్ వచ్చేదట. ఇప్పుడు 480 మార్కులు వస్తే 2,40,000 పైచిలకు ర్యాంక్ వచ్చింది. ఏంది రయ్య అంటే 600 ఏంటి, 600 పైగా ర్యాంకులు వచ్చిన వాళ్ళే మన తెలంగాణకు సంబంధించి 1000 మంది ఉన్నారు. 700 పైగా 600 పైగా మార్కులు వచ్చిన వాళ్ళు 1000 మంది, 700 పైగా మార్కులు వచ్చిన వాళ్ళు 100 మంది మన తెలంగాణలో. ఈ టాప్లో ఉన్నటువంటి వాళ్ళు 67 మందిలో ఒకళ్ళు ఇద్దరు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, ఏపీలో కూడా ఉండొచ్చు. సో నేను ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ మన స్టేట్ గవర్నమెంట్స్ని, సెంట్రల్ గవర్నమెంట్ని, అధికారుల్ని, పాలకులను అందరూ అడుగుతూ ఉన్నా, దయచేసి ఈ నీట్ ఎగ్జామ్ కరెక్ట్గా జరిగిందా లేదా క్రాస్ చెక్ చేయండి. అండ్ ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వారిని పిలిచి ఇంటర్వ్యూ పెట్టండి, లేదా మరలా ఎగ్జామ్ పెట్టండి, లేదా ర్యాండమ్గానే తీయండి పర్లేదు. అండ్ ర్యాంకింగ్ సిస్టమ్ వైజ్ మీరు ఎక్కడ మార్కులు కలిపారు, ఎందుకు కలిపారు, ఏంటి ఆ ఫార్ములా ఏంటి చూడండి, చెప్పండి. ఎందుకంటే ఇది చూసి నెక్స్ట్ ఇయర్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో భయపడుతూ ఉన్నారు, ఇంకెలాగైతే మన పరిస్థితి ఏంట్రా బాబు అని. ఆల్రెడీ అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఉన్నటువంటి కాలేజీలలో 15% నేషనల్ వైడ్ కోటా ఉండిద్ది. జాతీయ స్థాయిలో ఎవరైనా వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు 15%. రిమైనింగ్ 85% వచ్చేసి ఆ స్టేట్కి అన్నట్టు. మరలా ఇందులో 80% వచ్చేసి ఓన్లీ ఆ స్టేట్ లోకల్ వచ్చిందే ఫిల్ చేయాలి మళ్ళీ అది. సో ఇలా చాలా లెక్కల వల్ల ఏమవుతుంది, మెరిట్ వచ్చినా ఈ దిక్కుమలన కాపీయింగ్ వల్ల పాపం మనకి సీట్ రావటంలా.
సో నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని ఈసారి నీట్ ఎగ్జామ్లో ఎక్కడైనా తప్పిదాలు జరిగాయా లేదా, ఇంతమందికి ఫస్ట్ ర్యాంక్ ఎలా వచ్చాయి, 67 మందికి ఎలా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఖచ్చితంగా దీని మీద కమిటీ వేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆ వచ్చిన టాప్లో ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయటమా లేదంటే వాళ్ళ మెరిట్ చెక్ చేయటమా చేయండి. ఖచ్చితంగా లోపాలు బయటపడతాయి. నెక్స్ట్ టైం అన్నా ఆ లోపాలు లేకుండా చక్కగా సవ్యంగా జరుగుతుంది. Then అర్హులైనటువంటి వాళ్ళే సీట్లు పొందుతారు, జనాలు కూడా దానివల్ల క్షేమంగా ఉంటారు. ఎందుకంటే అర్హత లేని వాడు డాక్టర్ అయితే ఏంటంటే చావటం కదా మనం. సో దయచేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.